Welcome to T V triple nine news. Komaram Bheem జిల్లా రెబ్బెన మండలం తుంగడ గ్రామం పుదారి హరీష్ యూత్ కాంగ్రెస్ మాట్లాడుతూ తమ గ్రామంలో తమ మీద బీఆర్ఎస్ వాళ్ళు కొత్తగా వచ్చిన పార్టీలోకి వచ్చిన వాళ్ళు కావచ్చు, రానున్న స్థానిక ఎన్నికల్లో తన మీద చెడు ప్రచారం చేస్తున్న వాళ్ళకి హెచ్చరిస్తున్నా అన్నారు. తాను ఏదో మానసికంగా మాట్లాడి ఏదో మీరు భయపడితే వీడు సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయడు అనుకుని వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్నారు. ఇవి మానుకోవాలి, లేదా రానున్న రోజుల్లో మీకు బుద్ధి చెప్పాల్సి వస్తోంది. తాను గత పదమూడు సంవత్సరాల వయసు ఉండే కాంగ్రెస్ పార్టీలో ఉన్నానని తెలిపారు. పెద్దలు కొమురం భీం జిల్లా అధ్యక్షులు విశ్వప్రసాదరావు దయ వల్ల యువతకు ప్రాధాన్యత ఇస్తున్నారని, కాబట్టి తాను బలంగా ప్రజలు ఉన్న ప్రజల మధ్యలో ఉన్నా కాబట్టి తాను మీరు వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ బండి తులసిరాం, ఎన్ఎస్యుఐ వైస్ ప్రెసిడెంట్ మనంపల్లి మహేందర్, మహేష్ సాగర్, బాబాజీ, నరేష్, సంతోష్, దుర్గం మహేష్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా మా తుంగడ గ్రామ పంచాయతీ ప్రజలందరికీ మొహరం మరియు తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా తొలి ఏకాదశి మరియు మొహరం శుభాకాంక్షలు. నా పేరు పూదరి హరీష్, మాది రెబ్బెన మండల్, కొమురం భీం జిల్లా యూత్ కాంగ్రెస్, మాది ఆసిఫాబాద్ నియోజకవర్గం. ఏదైతే కొంతమంది బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు మరియు ఆ పార్టీ నుంచి వచ్చి మా కాంగ్రెస్ పార్టీలో చేరిన కొంతమంది అత్యవసర శక్తులు లాంటి వాళ్ళని ఆ విధంగా పిలుస్తూనే నేను చిన్న వయసులో ఎదుగుతున్నానని చెప్పేసి నన్ను మరియు నా యొక్క వ్యక్తిగతాన్ని నన్ను ఇబ్బంది కలిగి కలిగిస్తే మీరు పార్టీలోకి వెళ్ళిపోతారని చెప్పేసి కొంతమంది చెడు దుష్ప్ర చెడు దుష్ప్రచారం చేస్తున్నారు. టీఆర్ఎస్ వాళ్ళతో కుమ్మక్కై నాలాంటి ఒక యువకుడిని మళ్ళీ ఇప్పుడు తొక్కేస్తే మళ్ళీ మొత్తం నాదే వ్యవస్థ నడిపించుకుంటా, రానున్న రోజుల్లో ఈయన సర్పంచ్గా పోటీ చేస్తే మళ్ళీ మాదేం నడవదని కొంతమంది కావాలని నా మీద దుష్ప్రచారాన్ని దుష్ప్రచారాన్ని ప్రచరిస్తూ, అది కూడా ప్రజలకు నేను వేరే మీటింగ్ విషయంలో పోయినప్పుడు అది నేను లోకల్లో లేకున్నా కూడా ఈయన తప్పు చేసిండు కాబట్టి బయటికి పోయిండు, తిరుగుతాడని చెప్పేసి కొంతమంది నాయకులు మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు మరియు బీఆర్ఎస్ వాళ్ళకు నేను ఒక్కటే చెప్తున్నాను. నేను ఏదైతే నేను పెద్దలు విశ్వప్రసాద్ సార్ దయ వల్ల నేను కాంగ్రెస్ పార్టీలో చురుగ్గా ఉన్నా, పది సంవత్సరాల పాటు నేను పబ్లిక్లో ఉన్నా, పది గెలిచిన పబ్లిక్లో ఉంటా, నేను ఓడిన పబ్లిక్లో ఉంటానా. ఏ రోజు నేను పార్టీలు మారి రంగులు మార్చే రకం నాది కాదు. ఒక్కరినే నమ్మిన పెద్దలు విశ్వప్రసాద్ గారు నమ్మిన కాంగ్రెస్ పార్టీ నమ్మి నేను ప్రజలకు పోతున్నా, ప్రజలలో కష్టపడుతున్నా, ప్రజల కోసం మమేకంగా తిరుగుతున్న సమయంలో ఎలక్షన్స్ వచ్చే సమయంలో నా మీద ఇటువంటి దుష్ప్రచారాలు మీరు చేస్తున్నారు. కానీ ఒకటే నేను జాగ్రత్తగా చెప్తున్నా, నేను నా మంచితనాన్ని మీరు చేతగానితనంగా చూసుకోవద్దు. ఎందుకంటే మీకు మీ యొక్క మీ యొక్క వ్యక్తిగత జీవితాలు నాకు తెలుసు, మేము చిన్నప్పటి నుంచి మేము చూసినోని. మీరు అనవసరంగా నాలాంటి యువకుని గెలుకుతే మీకు భవిష్యత్తులో మేము కూడా మీకు దాటిగా జవాబిస్తా. నేనేం గాంధీని కాదు, ఒక చెంప గొప్ప కొడితే ఇంకో చెంప చూపించడానికి నాకు డిఎన్ఏ ఉంటుంది, నాకు కూడా ఒక పవర్ ఉంటుంది. అదే విధంగా నేను తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే మీరు అనే ముందు అర్హత ఉండాలి. నన్ను ఏమైతే అంటున్నారో మీరు ఒక్కసారి ఆత్మ ఒక వేలు మన మన సైడ్ చూపిస్తుందంటే ఐదు వేలు మీకే చూపిస్తాయి. అటువంటి విషయం నేను గమనిస్తూనే నేను చిన్న వయసులో ఎదుగుతున్నా అని చెప్పేసి మీకెందుకు అంత కుళ్ళు? మీరు ప్రజల్లో ఉండండి, మీ ప్రజల మధ్య ఉండండి. గెలుపోవటం ప్రజలు డిసైడ్ చేస్తారు. ఒక వ్యక్తిగత ఒక వ్యక్తిని మీరు విమర్శించే స్థాయి అంటే మీ స్థాయి, మీరు ఒక జడ్పీ సర్పంచ్ చేసిండ్రు, ఆ ఎంపీటీసీ పోటీ చేసిండ్రు, మీరు అన్నీ చేసిండ్రు. నేను చిన్న వయసులో ఉన్నా, నా వయసు ఇప్పుడే మొదలవుతుంది. నాకు గెలిచినా నష్టమేం లేదు, ఓడినా నష్టమేం లేదు. నేను ఎట్లా పబ్లిక్లో ఉంటే డిసైడ్ అయినా పది సంవత్సరం గవర్నమెంట్ లేకున్నా కూడా పది సంవత్సరం ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రజల కోసం ఉన్నాం, ప్రజల కోసం కొట్లాడినాం, ప్రజల మధ్యనే ఉన్నాం. కాబట్టి ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, రా రానున్న స్థానిక ఎన్నికల్లో నేను సర్పంచ్గా చేయడానికి పోటీగా ఉన్నా. మీరు నా మీద ఎన్ని విమర్శలు చేసినా, ఎన్ని బండరాలు వేసినా కూడా నేను దాన్ని స్వీకరిస్తా. కానీ అనే ముందు దయచేసి మీ యొక్క చిన్న అంటే నాలాంటి ఒక యువకుణ్ణి అనే ముందు మీ యొక్క ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఈ సందర్భంగా నేను మీ మీడియా మీడియా ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను.